దేవుడికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన నా తోటి అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నా నిండు వందనాలు. దేవుడు కృపండి, మనం మరొక ఉదయకాలం చూడగలుగుతూ ఉన్నాం. అంటే ప్రతిరోజు కలవాలా, ప్రతిరోజు మందిరానికి రావాలా అంటే బైబిల్ ప్రకారం అయితే రావాలని చెప్తుంది. దేవుడు మందిరములో అడుగుపెట్టి ఆ తర్వాత లోకములో అడుగు పెట్టండి అని దేవుడు చెప్పాడు. ఇది మనిషి చెప్పింది కాదు, ఇది యేసు ప్రభు వారి చేశారు. మనం చేయకపోతే ఎట్లా? అందుకనే ఆయన గుణము కలిగి ఉన్నవారం, ఆయన మనసు కలిగి ఉన్నవారం, ఆయన ఆలోచనలు స్వీకరించేవారము. కాబట్టి ఈ ప్రతి దినము ఈ యొక్క మందిరానికి వచ్చి మనం ప్రార్థించుకుంటూ ఉన్నాం. దేవుడు ఇల్లు, మనిషి ఇల్లు. దేవుడి ఇల్లు మన దేహం, మనిషి ఇల్లు ఇగో ఇలా కట్టుకున్న ఇల్లులు. దేవుడి ఇల్లు, మనిషి ఇల్లు, ఈ రెండు కూడా దేవుడే పరిపాలిస్తాడు. మన ఇంటిని ఆయనే పరిపాలిస్తాడు, ఆయన ఇంటిని కూడా ఆయనే పరిపాలిస్తాడు. అయితే మనిషి చేయవలసిన పని మనిషి చేసుకుంటూ వెళ్ళాలి. ఇది దేవుడు ఆలయము అని ఏ మనిషి అయితే అనుకుంటాడు తన దేహాన్ని, వెంటనే ఆయనలో పవిత్ర జీవితం ప్రారంభమవుతుంది, పరిశుద్ధ జీవితం ప్రారంభమవుతుంది, భయం అనేది ప్రారంభమవుతుంది. ఏ భయం అంటే ఎలా బ్రతుకుతామని కాదు, ఎలా బ్రతుకుతామని భయం ఉండదు. నా దేహము దేవుడిది, నేను పరిశుద్ధంగా ఉండాలని భయం పుడుతుంది. అలాగ అనుకున్న జీవితానికి ఈ లోక భయము దగ్గరికి కూడా రాదు. దేవుడు మందిరానికి వచ్చి బయటిన మనం సిగరెట్ కాల్చామనుకోండి, ఆ వ్యక్తిని చూసి మనం ఎప్పుడైనా మాట్లాడితే, అయ్యా ఇది లేఖనానుసారంగా తప్పు కదా, ఇది మనం చేస్తున్న పొరపాటు కదా అని మనము చెప్పినప్పుడు ఆ వ్యక్తి కోపపడవచ్చేమో, కానీ ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఈ దేహము దేవుడిది, నేను ధూమపానం చేయకూడదు, నేను సిగరెట్ కాల్చకూడదు, ఎందుకంటే నా దేవుడు నాలో నివాసం చేస్తున్నాడు కాబట్టి, దేవుడు నాలో నివాసం చేస్తున్నాడు కాబట్టి నేను ఆ పొరపాటు చేయకూడదనే భయము తనలోకి వస్తుంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం ఆ 19వ వచనం మీరు చదువుతారు, నేను చదువుతూ ఉన్నాను.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు. మీరు మీ సొత్తు కాదు. ఇక్కడ రాయబడిన మాట, ప్రతి మానవ దేహం, ప్రతి మానవ దేహం వాడి సొంతది కాదు, దేవుని యొక్క సొత్తు అది. ఈ మానవ శరీరముతో మనం సిగరెట్లు కాల్చామనుకోండి, దేవుడి ఆలయంలో మనం సిగరెట్ కాల్చినట్టే, మన మందిరంలోకి వచ్చి సిగరెట్ కాల్చినట్టే. ఈ యొక్క మానవ దేహముతో మందు తాగారనుకోండి, ఇప్పుడు దేవాలయంలోకి వచ్చి మందు తాగినట్టే. అంటే దేవాలయంలో మందు పోస్తున్నట్టు, దేవాలయంలో సిగరెట్లు కాల్చుకున్నట్టు దాని అర్థం. ఈ దేహము ఎవరిది అంటే దేవుడిది. ఈ దేహము ఎవరి కొరకు అంటే ఆయన ఆలయమట, పరిశుద్ధ ఆలయము కొరకు. మరి ఎంత మంచి దేహాన్ని ఆయన కొరకు ఆలయముగా తయారు చేసుకుని ఈ దేహాన్ని మనం పాడు చేశామనుకోండి, దేవుడు బాధపడతాడు కదూ. దేవుడి ఇంటిని శుభ్రంగా ఉంచుతాం, మన ఇంటిని కూడా శుభ్రంగా ఉంచాలా. ఈ యొక్క దేవాలయాన్ని మన బిడ్డలు వారానికి ఒకరు వచ్చి ఊడుస్తుంటారు, నీట్గా చేస్తారు. ఎందుకు? నీట్గా ఉండాలని. ఇది మనం కూర్చోవటానికి ఉపయోగపడే దేవాలయం. మరి దేవుడు కూర్చొనే దేవాలయం మన దేహం. మరి దాన్ని కూడా ఊడ్చాలి కదా, దాన్ని కూడా శుభ్రపరచాలి కదా, దాన్ని కూడా మనము నీట్గా ఉంచాలి కదా. మనిషి ఇక్కడే తప్పు చేస్తూ ఉన్నాడు. భక్తి అంటే ఏదో పద్ధతిని ఆచరించడం అనుకుంటూ ఉన్నాడు, కానే కాదు. భక్తి అంటే ముందు నీ దేహము నుంచే ప్రారంభం అవ్వాలి. భక్తి అంటే నీ శరీరం నుండే ప్రారంభం అవ్వాలి. నీ దేహమే దేవుడి ఆలయం, నీవు నీ సొత్తు కాదు అని మనం గమనించాలి. ఆ 16వ వచనంలో కూడా ఇలాంటి మాట రాస్తుంది కదా. ఆ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం, దేవుని ఆలయానికి విగ్రహాలతో ఏమి పొందిక? అసలు దేవుడి ఆలయం వేరు, విగ్రహం వేరు అని దాని అర్థం. నీవే ఒక ఆలయం అయితే నీలో నివాసం ఉంచువాడు దేవుడు. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనం ఎవరమై ఉన్నాము అంటే బ్రతుకున్న దేవుడికి ఆలయమై ఉన్నాం మనం.
అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణి వారు నా ప్రజలైయుందురు అని రాసిన ఈ గొప్ప అద్భుతమైన పాఠం. దేవుడికి ఇల్లు మనం, దేవుడికి దేవాలయం మనం, దేవుడికి పరిశుద్ధ ఆలయం మనం. దేవుడు ఉండే స్థలం ఇది. దేవుడు నివాసం ఉండే స్థలము మనమే. ఇది ప్రతి మనిషి గ్రహించాలి. ఇది ఒక మతముతో సంబంధం లేని మాటలు, ఇది ఒక కులముతో సంబంధం లేని మాటలు, చిన్న పెద్ద తేడా లేని వారికే చెప్పాలి అనుకున్న మాటలు కాదు, అందరికీ కావలసిన మాటలు. నీ దేహమే, నీ శరీరమే దేవుని ఆలయము. ఈ ఆలయంలోనికి దేవుడు రావాలంటే నువ్వు పొగ పెట్టకూడదు, మందు తాగకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగు వానిది ఏది ఆశించకూడదు. ఇలాంటి లక్షణాలు ఉంటే నీలో దేవుడు నివాసము చేయడు, నీ ఇల్లు దేవుడికి పని చేయదని అర్థం. నీలో దేవుడు పని చేయడు, నీలో దేవుడు ఉండడు, నీలో దేవుడు నిలవడు. ఇది చాలా కఠినమైనటువంటి మాటలే కానీ ఆ మాటలు నువ్వు అర్థం చేసుకునేలా మంచిగా బ్రతికితే దేవుడికే నీవు ఆలయముగా మారుతావు. జీవము గల దేవుని ఆలయము నీవే అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడి ఇల్లు శుభ్రంగా ఉన్నట్టుగా మానవ ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడి యొక్క సంఘం అనగా దేవుని నివాసము, దేవుడి నివాసముతో ఉన్న మనుషులతో నింపబడినది. దేవుడి చేత నింపబడిన మనుషులతో నింపబడినదే ఆలయం. ఏ భౌతికంగా కనబడిన ఆలయం అంటే దేవుడి చేత నింపబడిన వారు ఇక్కడికి రాగలిగితే దేవుడు ఆత్మస్వరూపుగా వారి మధ్యలో మాట్లాడడం ప్రారంభిస్తాడు. అందుకే దేవుడు మాట్లాడాలని కోరుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, మనం దేవుని ఆలయమై ఉన్నాం. మనం దేవుని యొక్క ఆలయమై ఉన్నాం. రోమాపత్రికలో ఒక మంచి మాట రాసి ఉంటుంది. 8వ అధ్యాయం 11వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం. మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, అబ్బా, మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునికి లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. చాలా క్లియర్గా, ఎక్కడ అండి, ఆ ఇబ్బంది లేకుండా చెప్పేస్తుంది వాక్యం. మృతుల్లో నుండి యేసు లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, అనగా సృష్టికర్త అయిన ఆత్మ మీలో నివాసం చేసిన యెడల, యేసు క్రీస్తు వారిని ఎలాగైతే క్రీస్తు వారు సమాధుల్లో లేపబడ్డాడో, మీరు కూడా అలాగే లేపబడతారు, మీ ఆత్మ మరలా బ్రతుకుతుంది అని చాలా క్లియర్గా చెప్పింది. ఇది భక్తి, ఇది శ్రేష్టమైన భక్తి, ఇది నమ్మదగిన భక్తి, ఇది విలువైన భక్తి. ఈ భక్తిలోనికి మనిషి రావాలి. ఈ భక్తిలోకి రాకుండా ఈ దేహంతో ఏం చేసినా పర్వాలేదు, దేవాలయానికి వెళ్తే సరిపోతుంది, చర్చికి వెళ్తే సరిపోతుంది అనుకుంటే నీ అమాయకత్వం, నీ అమాయకత్వం. నోటి నిండా అబద్ధాలాడి, నోటి నిండా సిగరెట్ కాల్చి, నోటి నిండా మందు తాగి నువ్వు మందిరానికి వచ్చి దేవుడా నువ్వు నన్ను బాగు చెయ్యు అంటే నిన్ను అసలు నిన్ను ఖాతరు చేయడే. నువ్వు ఆయనకు ఆలయంగా మారలేదు. నా మతం గొప్ప, నా మతం గొప్ప కాదు. ఎవరు మంచి క్రియలు చేస్తారో, మంచి అలవాట్లు కలిగి ఉంటారో, మంచి ఉద్దేశాలు కలిగి ఉంటారో, దేవుడు ఆత్మను ఎవరైతే ఆహ్వానిస్తారో, దేవుడి రక్తం చేత ఎవరైతే కడగబడతారో వారిలో ఆయన నివాసం చేస్తాడు. మనలో ఆయన నివాసం చేస్తే ఎంత బాగుంటుంది. భయం ఎందుకు వస్తుంది మనకి? దిగులు ఎందుకు వస్తుంది? మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు. ఈ విషయాలను గమనించి భక్తి జీవితాన్ని మనము కొనసాగిస్తే బాగుంటుంది. ఈ మాటలు వేల మంది వింటూ ఉన్నారు. దేవుడు సహాయం మీకు వస్తుంది. దేవుడే మీతో మాట్లాడాలని మాటలు చెప్తున్నాడు. ఎప్పుడు ఈ మాటలు ముగియబడతాయో తెలియదు. ఎప్పుడు ఏ యుద్ధం ఎవరి మీదకి వస్తుందో తెలియదు. ఎవరి మీదకి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. కానీ దేవుడు మనలో ఉంటే దేవుడు ఉండే స్థలానికి మనం వెళ్ళిపోతాం. అట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఈ కొద్ది మాటలు వినేవారందరూ గ్రహించి నిజ జీవితంలో అనుభవించుదురుగాక. ఆమేన్, ఆమేన్.